హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఏం లేదండి, సింపుల్గా ఒక 5 దోశలు, 5 దోశ, 1 2 3 ఇంట్లో చేసినవి, 4 5. ఈ 5 దోశలు, చెరీ 5 దోశ అండి. మళ్ళీ దోశ పోటీ అనమాట.
ఆమ్లెట్ తోటేనా?
మళ్ళీ సుజాత ముందుకు వచ్చాను నేనైతే. ఒకటి ఆమ్లెట్తో, 4 ప్లేన్ దోశలు, దాంట్లోకి వచ్చేసి కొంచెం హనీ, ఇది మా హనీ అనమాట. పల్లీ చట్నీ, పల్లీ చట్నీ. ఖచ్చితంగా ఓడిపోయిన వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాల్సిందే, అలా అయితేనే జాగ్రత్తగా చేస్తుంది అనమాట తను, లేకుండా చేయదు. నేను కూడా ట్రై చేస్తాను, తిన్నీకే మొత్తం కష్టమే. ఓకే అండి, స్టార్ట్. టైమింగ్ ఏం పెట్టుకోవడం లేదు, బట్ దోశలే కదా. ఇంట్లో కాబట్టి చాలా బాగున్నాయండి, స్మూత్గా. మేము వీడియో స్టార్ట్ చేద్దామనేసరికి పవర్ పోయింది, ఒక హాఫ్ అన్ అవర్లో తడిచిపోయాం మొత్తం. అంత నిదానంగా తింటే అవ్వదు. వాళ్ళు ఏమనుకుంటారంటే సుజాత చిన్నది తింటుంది గెలిపించడం కోసం తన్ని అనుకుంటున్నారు. హనీలో కూడా సూపర్ ఉంది కదా. మేమైతే టిఫిన్ చేస్తున్నామండి, మీరు చేశారా?
టిఫిన్ చేయకపోతే రండి దోశ వేస్తాం.
అందరూ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. నేను మొన్న హనీ వీడియో పెడితే కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు. Thank you very much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫర్దర్గా ఇంకేం వీడియోలు చేయాలన్నది కూడా కామెంట్ చేయండి.
చాలా టేస్ట్గా ఉన్నాయి.
నేను తొందర తొందర తింటాను.
సుజాత అయిపోతుంది. అయిపోయింది సుజాతది.
సూపర్ ఉంది తేనె, చట్నీ, దోశ. మీరు అలా కలుపుకొని ఒకసారి టేస్ట్ చేయండి.
నిజమండి, తేనె వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా అందరు తీసుకోవచ్చు. నేను తేనెలో ఒకసారి మళ్ళీ వీడియో చేసి మీకు పెడతాను. అంటే ఏదో మేము చేస్తున్నామని కాదండి, ప్రకృతి నుంచి వచ్చిన ఏదైనా సరే, జెన్యున్గా ఉన్నది ఏదైనా సరే, సహజంగా వచ్చింది ఏదైనా సరే ఒంటికి మంచిది. తేనెలో మార్నింగ్ ఒక స్పూన్లో సహజీర, బ్లాక్ సహజీర వేసుకొని తింటే చాలా మంచిదండి. మంచి డైజెస్ట్ అవుద్ది. మనం ఏం తిన్నా కూడా ఆ డే మొత్తం మనం ఏం తిన్నా కూడా మంచి డైజెస్ట్ అవుద్ది అనమాట. అయిపోయింది సుజాత. సుజాత విన్ను. అబ్బా, Just miss.
బాయ్.
అయిపోయింది. మా అమ్మను ఓడిపించాలని నేను పోయినసారి తినలేదు అన్నారు కదా, అందుకోసమనే నేను ఇప్పుడు తిన్నా.
Super super super, very good. తిందండి సుజాత. ఏదో మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఐదైదు దోశలతో అయితే ముందుకు వచ్చాము. నెక్స్ట్ టైం అంటే చాలా ఐటమ్స్ తోటి, లంచ్లో చాలా ఐటమ్స్ తోటి ముందుకు వస్తామండి ఫుడ్ పోటీతోటి. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నందుకు thank you very much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye, thank you.
Bye bye.